నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. అప్పు తీసుకుంటే అప్పు ఇవ్వనలతో మీరు ఏం చేస్తారు? బాగా 2-3 సార్లు అడిగి విసిగిపోయారు అనుకో, ఏం చేస్తారు? కోర్టుకి వెళ్ళి కోర్టులో దావా వేస్తారు, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, నా డబ్బులు తిరిగి ఇవ్వటలేదు, ఇప్పించండి అని. కోర్టు అయితే నోటీస్ పంపిస్తుంది, మీరు వాదోపవాదాలు వింటారు, టైం అడుగుతారు, టైంలో తీర్చడానికి ఇస్తారు, మీకు అందరికీ తెలుసు. పోలీస్ సెటిల్మెంట్ అనుకోండి, అది వేరే విధంగా ఉంటుంది, దగ్గర కూర్చోపెట్టి ఎప్పుడు ఇస్తారని టైం ఇచ్చుకుంటారు. కానీ ఇక్కడ ఇలా జరగలేదు. ఒక మహిళను చెట్టు కట్టేసి మానవత్వం అనేది మర్చిపోయారు. ఒక పిల్లవాడు చాలా గుక్కపట్టి ఏడుస్తున్నాడు అక్కడ. అవి అందరూ వీడియో చూశారు, సోషల్ మీడియాలో సర్కిల్ అయిపోయింది. అయితే మానవత్వం కోసం మాట్లాడుకోవాలి. ఇక్కడ మానవత్వం అనేది ఉంటుందా? ఆమె భర్త అప్పు చేశాడు. ఆమె భర్త అప్పు చేసి తీర్చలేక వేరే ఊరు వెళ్ళిపోయాడు. ఈమె కూలి పనులు చేసుకుంటూ అప్పులన్నీ తీర్చుకుంటూ వస్తుంది. ఆమెని చెట్టు కట్టేశారు. చెట్టు కట్టేసి 80,000 రూపాయలు అప్పు తీర్చలేదని ఆమెను కొడుతూ వీడియో తీస్తూ ఎంత హేళన చేస్తున్నారు. ఆమెకి మానసిక క్షోభ ఎంత పడి ఉంటుంది. ఆమె బిడ్డ ఉన్నాడు అక్కడ, చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఏడుస్తున్నాడు. వాడికి ఎంత ముద్ర పడిపోద్ది హృదయంలో, పసి హృదయంలో ఎంత భయం చెంది ఉంటారు. మానవత్వం అనేది ఉంటుంది. Thank you.
వాళ్ళు ఎట్లు ఇచ్చినారో అట్లా ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం, వినలేదు. చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తా ఉంటే రోడ్డుకి ఇచ్చేసి ఈ మారి చేసిండారు. ఇస్తాము, మాకు ఏదన్నా లోన్ ఈయన వస్తే ఇస్తామని చెప్పినాము. ఈ మారి చేసిండారు. చీరని అంతా ఇప్పి.
నీకేం జరగదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడద్దు. తప్పని వాడికి శిక్ష కూడా తప్పదు, గట్టిగానే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. మరి నీకు ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా, ఏం చేస్తావు నువ్వు ఆ డబ్బుల్ని?
నా పిల్లల చదువు పెడతాను సార్. నా పిల్లల లైఫ్ గురించి నేను చాలా చేసుకోండి సార్. నేను
అదే ఇప్పుడు 5 లక్షలు ఇస్తే ఎట్లా ఉపయోగించుకుంటావు? నీ చేతికి సరిపోతుందా డబ్బులు, లేకుంటే వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటావా, డిపాజిట్ చేస్తావా?
వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా పిల్లల లైఫ్కి.
చేసుకో.
కుప్పం.